Hi, this is Turaga Sriram, political analyst and Hindu activist. చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, చాలా దుర్మార్గమైన విషయం కూడా, ఎప్పటి నుంచో మనందరికీ తెలిసిన విషయమే జరుగుతోందని, కానీ ఇప్పుడు ఆధారాలు కూడా దొరికినాయి. అదేంటి అంటే ట్రైన్ జిహాద్. ఇంతకుముందు కూడా మనం ట్రైన్ జిహాద్కి సంబంధించిన ఒక వీడియో పెట్టడం జరిగింది. మీరు మన వేదాంత ఛానల్లో చూసినా కూడా, లేదంటే భక్తి వేదాంత ఛానల్లో చూసినా కూడా మీకు ఆ వీడియో కనపడుతుంది. ఏ విధంగా ట్రైన్స్ మీద జిహాద్ చేస్తున్నారంటే, ట్రైన్ యాక్సిడెంట్లు జరిగేలాగా ఎలా చేస్తున్నారు అన్నది ఇంతకుముందు మీకు ఒక వీడియో పెట్టడం జరిగింది. ఇప్పుడు దానికి సంబంధించిన ఆధారాలు కూడా క్లియర్ కట్గా ఎన్ఐఏ సంపాదించింది. ఈ మధ్యకాలంలోనే ఉత్తరప్రదేశ్లో ఎన్ఐఏ, అలాగే ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్, ఈ రెండు కలిసి ఝాన్సీ, కాన్పూర్ దగ్గర ఉన్న కొన్ని మదర్సాల మీద దాడులు చేయడం జరిగింది. వాళ్ళకి అనేకమైన ఆరోపణలు వచ్చిన తర్వాత వాటి మీద దాడులు చేస్తే చాలా సంచలనమైన విషయాలు దొరికినాయి. ఈ మదరసాల్లో పుస్తకాలు దొరికినాయి అంటే పుస్తకాలు, వీడియోలు, అంటే ట్రైన్ని ఎలా పడగొట్టాలి, ట్రైన్ వెళ్తుంటే ఆ ట్రాక్ మీద కంకర్రాళ్ళు ఎలా పెట్టాలి, లేదంటే పెద్ద పెద్ద ఇనప పోల్స్ ఎలా అడ్డం పెట్టి రైలు పట్టాలు తప్పి ఎలా చేయాలి, లేదంటే ఎలా గ్యాస్ సిలిండర్ పెట్టాలి, లేదంటే ట్రాక్ మధ్య ఉన్న బోల్ట్లన్నీ కూడా తీసేసి ట్రాక్లు విడగొట్టేసి అక్కడ ట్రాక్ లేకుండా చేసి సడన్గా ట్రైన్లు పడిపోయేలా ఎలా చేయాలి అన్న వాటి మీద వీడియోలు, అలాగే దానికి సంబంధించిన పుస్తకాలు కూడా దొరికినాయంట. అదే కాకుండా ఈ మదరాసాల్లో ఎవరైతే పాఠాలు చెప్తారో వీళ్ళే ఈ మౌల్వీలు ఇవి మాట్లాడతారు కదా, వాళ్ళ పేర్లు ఉంటాయి వాళ్ళకి, ఆ మదర్సాల్లో వాళ్ళకి, వాళ్ళే మాట్లాడిన వీడియోలు ఉన్నాయంట. పిల్లలకి చెప్తూ, పాఠాలలాగా చెప్తూ, ట్రైన్ ఎలా పడగొట్టాలి అన్న పాఠాలు చెప్తూ వాళ్ళు తీసిన వీడియోలు కూడా అక్కడ దొరికినాయంట. ఇక అన్నిటికన్నా దుర్మార్గం ఏంటంటే, ఒక అతను పూర్తిగా అసలు ఇదే పనిలో ఉన్న ఒక మౌల్వీని, అంటే ముఫ్తీ ఖలీద్ నద్వి అనే అతని దగ్గర ఈ పూర్తి సమాచారం, అతను మాట్లాడిన వీడియోలు ఇవన్నీ కూడా దొరికిపోయిన తర్వాత, టోటల్ రెడ్ హ్యాండెడ్గా అతను దొరికిపోయిన తర్వాత, ఈ నద్వి అనే అతన్ని పోలీసులు అరెస్ట్ చేయడానికి ఝాన్సీ సమీపంలో ఉన్న, ఝాన్సీ దగ్గరలో ఉన్న మదర్సా ఇది, పోలీసులు అరెస్ట్ చేయడానికి వెళ్తే ఇమ్మీడియట్గా అక్కడ ఉన్న మసీదులో నుంచి మైకుల్లో అనౌన్స్మెంట్ చేశారంట. మన గురువు గారిని, మన టీచర్ గారు ఉన్నారు కదా, అంటే మనకి పిల్లలకి పాఠాలు చెప్పే టీచరు, ఆయన అరెస్ట్ చేయడానికి పోలీసులు వచ్చారు, అందరు రండి అని చెప్పి మైకుల్లో, మసీద్ మైకుల్లో అనౌన్స్మెంట్ చేస్తే నిమిషాల వ్యవధిలోనే వందల మంది అక్కడ గుమిగూడిపోయారంట. అందులో ముఖ్యంగా ఆడవాళ్ళందరూ వచ్చేసారంట. వీళ్ళందరూ వచ్చేసి పోలీసుల మీద అటాకులు చేసి అతను ఎట్టి పరిస్థితుల్లోనూ అరెస్ట్ చేయనివ్వకుండా మళ్ళీ అతన్ని మసీదులోకి తీసుకెళ్ళిపోయారంట.
అంటే చూడండి ఏ పరిస్థితిలో ఉందో, ఎంత దారుణమైన పరిస్థితిలో ఉందో మనకు పరిస్థితి. ఇంత దారుణంగా రైళ్లు పడగొట్టేసి కొన్ని వందల మందిని చంపేయాలని ప్లానింగ్ చేయడమే కాకుండా పిల్లలకి దాని మీద తర్ఫీదుస్తున్న వ్యక్తిని అరెస్ట్ చేయడానికి పోలీసులు వెళ్తే దానికి వందల మంది అక్కడ ఉన్న ముస్లింలు, మహిళలు అందరూ అడ్డం పడ్డారంటే, ముస్లిం మహిళలు, ముస్లిం మగవాళ్ళు కూడా వాళ్ళు అడ్డం పడ్డారంటే పరిస్థితి అంత దుర్మార్గమైన పరిస్థితికి వెళ్ళిపోయింది చూడండి. సరే, తర్వాత మళ్ళీ ఆ పోలీసులు వెనక్కి వెళ్ళిపోయారు. తర్వాత మళ్ళీ భారీ బెటాలియన్తో వచ్చారు. బెటాలియన్ తోటి వచ్చి ఇతని పేరు ముఫ్తీ ఖలీద్ నద్వీని అరెస్ట్ చేసి తీసుకెళ్ళి వాళ్ళ పద్ధతిలో వాళ్ళు ఇంట్రాగేషన్ చేస్తే ఇలా ఎప్పుడు నుంచో చేస్తున్నాడు, ఎవరెవరు చేస్తున్నారు, ఇవన్నీ కూడా అతని దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ అంతా వచ్చిందంట. అంటే చూడండి ఎంత దుర్మార్గం. అంటే ఈ మధ్యగా ఇంకొక విషయం ఏంటంటే అసలు ఈ మధ్యకాలంలో చాలా ప్రమాదాలు కాన్పూరు అలాగే ఝాన్సీ మధ్యలో 2-3 సార్లు ఇలాంటి ప్రమాదాలు జరిగినాయంట. అవి ఎందుకు జరిగినాయి అనేది ఇప్పుడు దాకా తెలియలే. కానీ ఇప్పుడు ఈ అరెస్ట్ జరిగిన తర్వాత ఇవన్నీ చూసిన తర్వాత, ఈ వీడియోలో అన్నీ చూసిన తర్వాత అవన్నీ కూడా జస్ట్ లైక్ that ప్రమాదాలు కాదు, రైలు ప్రమాదాలు కాదు, పొరపాటున జరిగిన రైలు ప్రమాదాలు కాదు, కావాలని కుట్ర చేసి అవన్నీ ప్రమాదాలు జరిగేలా చేశారు అనేది ఇప్పుడు అర్థమవుతున్న విషయం. సో దీన్ని బట్టి మనకి అర్థమవుతుంది ఎంత దారుణంగా ఈ దేశంలో బతుకుతూ, ఈ దేశం తిండి తింటూ, ఈ దేశానికి వ్యతిరేకంగా కుట్రలు చేస్తున్నారు కొంతమంది, మదర్సాల కేంద్రంగా లేదంటే మస్జిద్ల కేంద్రంగా కుట్రలు చేస్తున్నారు అనేది మళ్ళీ ఇంకొక ఉదాహరణ ఈ సంఘటన ద్వారా బయటకు వచ్చింది. సో ఇలాంటి వాళ్ళ మీద ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. హిందూ సమాజం పూర్తిగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి కేంద్రం కూడా ఇలాంటి విషయాలు చాలా సీరియస్గా ఉంది. మదర్సాల విషయంలో అయితే పూర్తి సీరియస్గా ఉంది. రాబోయే రోజుల్లో మదర్సాలన్నీ కూడా ఖాళీ చేయించే పరిస్థితులు వస్తాయి. ఆల్రెడీ ఇప్పటికే ఇలాంటి దొరికిన వాటిని దొరికినట్టు మూసేస్తున్నారు ఇలాంటి మదర్సాలని. చూద్దాం రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో. కానీ మనమైతే ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు అయితే ఈ ముఫ్తీ ఖలీద్ నద్వీ అనే ఇతన్ని అరెస్ట్ చేయడం ద్వారా అక్కడ కాన్పూరు, ఝాన్సీ ప్రాంతాల్లో ఉండే మదర్సాల విషయం బయటపడడం ద్వారా మళ్ళీ ఇంకోసారి మనందరికీ అర్థమైంది. అందుకని అందరం జాగ్రత్తగా ఉందాం. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలు ఏంటి అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్ the same time మన ఛానల్ని, ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ వేదాంత ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఇమీడియట్గా. ఇప్పటిదాకా వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్స్ పొలిటికల్ వేదాంత ఛానల్, అలాగే భక్తి వేదాంత ఛానల్. భక్తి వేదాంత ఛానల్లో హిందుత్వానికి సంబంధించి, భక్తికి సంబంధించి ఇలాంటివన్నీ కూడా వీడియోలు వస్తూ ఉంటాయి. సో భక్తి వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.